మేడ్చల్ జిల్లా కీసర మండలంలోని చీర్యాల డబుల్ బెడ్రూమ్ కాలనీలో అనేక సమస్యలతో సతమతమవుతున్న కాలనీవాసులు సోమవారం రోజున స్థానిక ఎంఆర్ఓని కలవటానికి వచ్చి ఆయన లేకపోవడంతో ఆర్డీఓ సైదుని కలిసి వారి యొక్క సమస్యలను తెలియజేసిన డబుల్ బెడ్రూమ్ కాలనీవాసులు ముఖ్యంగా ఇళ్ల పట్టాలు, కరెంటు సమస్య, మంచినీటి సమస్య, రోడ్ల సమస్య, చినుకు పడితే చాలు కాలు తీసి కాలు వేయలేని పరిస్థితి, కరెంటు లేక విషసర్పాల భయం అని ఆర్డీఓ తోటి చెప్పడంతో ఆయన స్పందించి కాలనీవాసులకు న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది.
ఏ సరిపోతాయి.
డబుల్ బెడ్ పట్టాలు రావాలి, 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 డబుల్ బెడ్ పట్టాలు రావాలి.
అందరం వస్తాం మళ్ళా. రేపటి దాకైనా కూర్చుంటాం. రేపటి నుంచి 4 అయినా సరే వస్తాం మేము.
లేకుంటే ఇవాళ ఏదో ఒకటి చేసినారు.
ఇప్పుడు 5 గంటల దాకా కూర్చోవాలి.
మేము అయితే
5 గంటల దాకా కూర్చుంటాం.
ఇప్పుడు కరెంట్ కట్ చేస్తారంట సార్. ఏ నెంబర్?
రోడ్లు లేవు. 4 ఏళ్ళు అవుతుంది మాకు, 5 ఏళ్ళు అవుతుంది వచ్చి.
న్యాయం చేయాలి సార్. మేము మాకు ఎవ్వరు ఏం లేదు. కరెంట్ అయింది మాకు పని కోసం
మీటర్లు
ఇస్తారంట.
అన్నీ కావాలి, అవ్వ కావాలి, బొవ్వ కావాలంటే
అందుకే ఇన్ని రోజులు ఆగినాం కదా సార్.
కరెంటే తాగుతుంది మీ కరెంట్ అయితే తాగుతుందా?
అందుకే 4 సంవత్సరాల నుంచి ఆగినాం కదా సార్. 4 ఏళ్ళు 5 ఏళ్ళు అవుతుంది, 5 సంవత్సరాలు అవుతుంది.
ఒకమ్మా, ఏ దాన్ని ఒకటి కాంప్రమైజ్ కావాలి, అన్నిటికన్నా అంటే కాదు.
అందుకే ఇప్పుడు కాంప్రమైజ్ సార్ మేము కరెంట్ బిల్లు.
హౌసింగ్ అయినా చూడాలి. అలా నేను పొమ్మంటున్నానా?
సార్ మేము ఇప్పటి వరకు చాలా సార్లు 500 1000 రూపాయలు కరెంట్ బిల్లు కట్టినాము.
ముందమ్మా 2 రోజులు అగమ్మా చెప్పేది నేను. ఆయన 2 రోజులు టైం అడిగిన, ఇవాళ రేపు ఇయ్యను అన్నాడు.
రాలే రాలే.
ఎల్లుండి ఇవాళ రేపు సార్ వస్తున్నాడు, వాళ్ళు హౌసింగ్ అయినతో మాట్లాడతాడా, మరి మీ 4000 వసూలు చేస్తారా, అదేందో రేపు చర్చ ఎవరన్నా ఇద్దరు రాని రేపు చర్చ చేస్తాం.
జరాగు జరాని ఫోన్ చేస్తాను.